నా కూతురికి పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది, గర్భఫలం లేదు. ఎంతగానో ఎన్నోసార్లు ఇక్కడికి తీసుకొచ్చా, కానీ వాళ్ళు కొన్ని నెలలు వచ్చి ఆగిపోయారు. ఆగిపోతే పంపించట్లా. తండ్రి అని నేనే మాదేగపడి నేనే వస్తున్నా. మొన్న నేను తీర్మానం చేసుకున్నా, ఏడు నెలలు ఆగకుండా వచ్చి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పి స్పాన్సర్ చేసుకుంటాను అయ్యా అన్నాను. స్పాన్సర్ చేసినా కూడా మూడు నెలలు ఏం జరగల. ఏంది ప్రభు అని పోయిన నెలతో నాకు ఏడు నెలలు పూర్తి అయిపోయింది. ప్రభువా నీ చిత్తం అయ్యా, నా కుమారుడి విషయంలో కూడా వివాహం విషయంలో ఎక్కడికి పోయినా కుదరట్లేదు. ఈ రెండు కార్యక్రమాలు జయప్రదంగా జరిగితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా. నేను స్పాన్సర్ కూడా చేశాను, మరి నీ చిత్తం ఏమై ఉందనని పోయిన నెలలో ఇదే వచ్చి తైలాభిషేకం చేయించుకొని వెళ్ళిపోయా. నేను ప్రార్థన చేసుకుంటున్నా. తర్వాత పది రోజులకి మా అమ్మాయి ఫోన్ చేసి, అమ్మా నేను కన్సీవ్ అయ్యానమ్మా అంది. ఎంత గొప్ప దేవుడు అయ్యా, నువ్వు ఎంత గొప్ప మేలు చేసావయ్యా అనుకున్నాను. మా బిడ్డకి వివాహం కూడా కుదిరింది రేపు ఇరవై రెండో తారీఖున. మాది అగ్రహారము, పల్నాడు జిల్లా.